Welcome to Suman TV. నేను మీ జిల్లా రమేష్. ఈరోజు వేములవాడ మహాలింగేశ్వర ఫంక్షన్ హాల్లో పౌర సన్మాన కార్యక్రమం స్థానిక వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మరియు ఆయన ప్రభుత్వ విప్ కూడా వారికి పౌర సన్మాన కార్యక్రమం ఇప్పుడు లోపల జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ జనసమితి పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు ప్రొఫెసర్ కోదండరాం గారు విచ్చేశారు. ఈ కార్యక్రమాన్ని వేములవాడ ఆహ్వాన కమిటీ ఆధ్వర్యంలో జరుపుతున్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి ముఖ్య అతిథులు ఎవరెవరు, ఆ కార్యక్రమ నిర్వహణ ఎలా జరుగుతుందో మనం ఇక్కడి నిర్వహణ కమిటీ వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, మీ పేరు?
నా పేరు సకినాల అంజయ్య. వేములవాడ ప్రాంతంలో చాలా రోజులుగా ఎదురు చూసినటువంటి వేములవాడ ప్రాంత ప్రజల ఆశాజ్యోతి అయినటువంటి ఆది శ్రీనివాస్ గారి గెలుపు వేములవాడ ప్రాంత ప్రజానికానికి ఒక సంభ్రమాచర్యలకు గురి చేసింది. కాబట్టి అతన్ని వేములవాడ ప్రాంత ప్రజానికంగా అతన్ని పౌర సమాజంగా గుర్తించి సన్మానించి అతనికి ఒక తగినటువంటి గుర్తింపు ఇవ్వాలని చెప్పేసిన ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి కోదండరాం సార్, తెలంగాణ జనసమితి పార్టీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి కోదండరాం సారు, తను తెలంగాణ ఉద్యమానికి ఊపిర్లు ఊదినటువంటి మనిషి కాబట్టి అతన్ని కూడా ఈ ప్రాంత ప్రజల నుంచి సన్మానం చేసి ఈ ప్రాంతానికి ఒక గుర్తింపు తెచ్చుకోవాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి వస్తున్నటువంటి కోదండరాం సార్ గారికి, తర్వాత ఆది శ్రీనివాస్ గారికి మా కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నమస్తే సార్.
నా పేరు ప్రకాశం.
నమస్తే సార్, మీ పేరు?
నమస్తే. నూగూరి ప్రకాశం, రిటైర్డ్ సూపరింటెండెంట్, దేవస్థానం వేములవాడ.
చెప్పండి సార్. చెప్పండి సార్.
అయితే ఇది ఆదిశీను గారికి గెలుపు పేదల ఆశాజ్యోతి అని మేము భావించడం జరిగింది. అతన్ని తప్పనిసరి పౌర సన్మానం చేసి ఈ ప్రజలకు తెలియజేయాలనుకున్నాం. అందుకోసమే ఈ కార్యక్రమాన్ని మిత్రబృందం ఒక కమిటీ ఏర్పడి పౌర సన్మానం ఏర్పాటు చేయాలని మీ తిరుమల గౌడ్ అడ్వకేట్ గారి ఆధ్వర్యంలో చాలా మిత్ర బృందం ఇక్కడ వివిధ అందరు ప్రభుత్వ పెన్షనర్ సంఘం నుండి ప్రతి వ్యక్తి నుండి పార్టీకి అతీతంగా చేయబడుతున్నది. పార్టీలకు మాత్రం సంబంధం లేదు. ఇది కేవలం పౌర సన్మానమే ఇది అని అందుకోసమే ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారిని మీరేమైనా వేములవాడ నియోజకవర్గ డెవలప్మెంట్ గురించి ఏమన్నా మీరేమన్నా రిప్రజెంటేషన్ చేయదలుచుకున్నారా?
ఈ ఈ ఈ ప్రతి విషయం క్షుణ్ణంగా ఆది శ్రీనివాస్కు ఈ విషయం కూడా అవగాహన ఉన్నది. మళ్ళీ మరి ఒకసారి కూడా ఆ విషయాలు ప్రస్తావన తీసుకురావడం జరుగుతుంది. అందుకోసమే ముఖ్యంగా దేవస్థానం తరఫున దేవస్థానంతోని ఎంతమంది బాగుపడుతున్నారు అంటే ఎంతమంది నిరుద్యోగులకు అవకాశం కల్పి దాదాపు ఒక 20,000 మంది ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యోగ అవకాశాలు లభిస్తున్నాయి. చాలా దీన్ని చెప్పుకుంటూ పోవాలంటే గంట 2 గంటలు చెప్పచ్చు.
ఈ దీన్ని డెవలప్ చేస్తే ఇంకో 20-30 వేల మంది జీవనోపాధి కల్పించిన వాళ్ళు అవుతారని ఈ వారికి వివరించడం జరుగుతున్నది. అందుకోసమే ఇది వేములవాడ డెవలప్మెంట్స్ గురించి కూడా చెప్పాలని ఉద్దేశంతో మేము చేస్తున్నాం.
డాక్టర్ పెంట కృష్ణ గారు మనతో పాటు ఉన్నారు. పూర్తి వివరాలు వారి మాటల్లో కూడా విందాం.
వేములవాడ స్థానిక ఎమ్మెల్యేగా ఆది శ్రీనివాస్ గారిని వేములవాడ నియోజకవర్గ ప్రజలందరూ కలిసి మేము గెలిపించుకున్నాం. అదేవిధంగా ఆది శ్రీనివాస్ గారికి ఈ నియోజకవర్గంతో గత 3 దశాబ్దాల అనుబంధం ఉన్నది. ఆయన ప్రజల కష్ట సుఖాల్లో ఆయన పాలు పంచుకున్నారు. ప్రజలకు ఉన్నటువంటి ఇబ్బందులు ఏమున్నా వాటిని తనకున్నటువంటి పరిధిలో పరిష్కరించడానికి తన వంతుగా సహాయశక్తులు ఒక ప్రతిపక్షంలో ఉండి తన వంతుగా ఒక అద్భుతమైనటువంటి పాత్ర నిర్వహించారు. ఈ యొక్క ఆయన యొక్క శ్రమను ఒక మూడు దశాబ్దాల యొక్క శ్రమను గుర్తించినటువంటి వేములవాడ స్థానిక నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆయనను మొన్నటి ఎన్నికలలో భారీ ఘన విజయంతో గెలిపించుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యల గురించి ఎమ్మెల్యే గారికి సవివరమైనటువంటి అవగాహన ఉన్నది. ఉన్నా కానీ కూడా మేము మళ్ళా మా ఎమ్మెల్యే గారికి ఈ పౌర సన్మానం చేయడం ద్వారా మేము ఒక రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, పెండింగ్ అంటే వేములవాడ అభివృద్ధికి కావలసినటువంటి అంశాలు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో వాటిని సత్వరమే పరిష్కరించడానికి కృషి చేయాలని చెప్పి మేము ఈ పౌర సన్మానం వేదికగా మేము ఆయనకు విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా వేములవాడ గుడి చెరువు డెవలప్మెంట్ కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ కూలిపోయినటువంటి బుర్జీ పునర్నిర్మాణం కానివ్వండి, ఇక్కడ వేములవాడ స్థానికులకు సంబంధించినటువంటి అపరేల్ పార్కు కానివ్వండి, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి గర్ల్స్ జూనియర్ కాలేజ్ కానివ్వండి, ఇంకా టెక్నికల్ కాలేజీలు కానివ్వండి, డిగ్రీ కాలేజీలు కానివ్వండి, ఇక ఇటువంటి పెండింగ్ సమస్యలు చాలా ఉన్నాయి. గత పాలకులు నిర్లక్ష్యం వల్ల ఈ సమస్యలన్నీ పేరుకుపోయినాయి. కాబట్టి మా ఆది శ్రీనివాస్ గారిని గెలిపించుకున్నాం, ఆయనకు పౌర సన్మానం చేస్తున్నాము. చేసి ఈ యొక్క సమస్యల పరిష్కారం కొరకు ఆయనను ఈ సందర్భంగా వినతి పత్రం ఇచ్చి ఆయనను గౌరవిస్తాము. ఆది శ్రీనివాస్ గారిని గౌరవించుకోవడం అంటే వేములవాడ నియోజకవర్గ ప్రజలుగా మాకు మేము అందరం గౌరవించుకోవడమే. కాబట్టి ఈ సందర్భంగా మేము మా ఎమ్మెల్యే గారిని <coughs> కోరుకునేది ఏంటంటే, ఆయన ప్రభుత్వ విప్పు కూడా కాబట్టి వేములవాడ నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుండి పెద్ద ఎత్తున నిధులను తీసుకొచ్చి ఈ యొక్క గత 20 సంవత్సరాల అభివృద్ధి లేకుండా వేములవాడ నియోజకవర్గంలో పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కరించి వేములవాడ అభివృద్ధి కృషి చేస్తారని చెప్పి మేము విశ్వసిస్తున్నాం, నమ్ముతున్నాం.
ఆది శ్రీనివాస్ గారి పౌర సన్మాన కార్యక్రమం ఎలా జరుగుతుందో లోపలికి వెళ్ళి చూద్దాం పదండి.
ప్రియం ధనమాహుత్య ప్రజాతంత్రం వాక్యవత్సేత్సే ధర్మాన్న ప్రవచితవ్యా భూత్యైన ప్రవచితవ్యా భ్యాన్న ప్రవచితవ్యం దేవకార్యాభ్యాన్న ప్రవచితవ్యా పితృదేవ.
భవ అతిథి దేవో భవ. నమిత్రం భవే శంభవే నమో నమః శంభవే చ శంభవే నమో నమః శంభవే చ.
పురుషస్యేంద్రియ ఆయుష్ేంద్రియే ప్రతిష్టతి. సత్యమంతార్థా సత్యా సఫలా సంతో ఉదత్తం పరిపూర్ణ రాజద్వారే రాజముఖే సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. పార్వతీ రాజరాజేశ్వర సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈ సభలో ఆసీనులై ఉన్న పుర ప్రముఖులందరికీ కూడా పేరు పేరున, జర్నలిస్టు మిత్రులకు పేరు పేరున వందనం. పౌర సన్మానం జరుగుతుందంటే మా ఇంట్లో అడుగుతుంటే నువ్వెందుకు పోతున్నావు, నేనన్నా నీ కూడా ప్రచారం చేసిన కాబట్టి నాకు కూడా బాధ్యత ఉంది, నేను పోవాలి. కానీ మామూలుగా పార్టీ వాళ్ళే సన్మాన సభ పెట్టుకుంటారు ఎక్కడ పోయినా కానీ, కానీ ఇక్కడ మాత్రం పౌర సన్మానం జరుగుతున్నది. అంటే ఇక్కడ ఉన్న పెద్దలందరూ కలిసి, ఇక్కడ ఉన్న ప్రజా సంఘాలన్నీ కలిసి, రకరకాల వేదికలన్నీ కలిసి మా ఎమ్మెల్యే గారికి సన్మానం చేసుకుందామని మీటింగ్ పెట్టుకున్నారంటే అది గొప్ప విశేషమే. ఎప్పుడు కూడా ఏం చేస్తారో ఏం చేయరో తర్వాత ముచ్చట సార్. ముందైతే ఈ నిరంకుశత్వం పోయింది, మనం అభిమానంతో ఆత్మాభిమానంతో బతికే అవకాశం దొరికింది, అది చాలా ముఖ్యమని చెప్పి ఇవాళ ప్రజలు భావిస్తా ఉన్నారు.
నాకు పౌర సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ముందుగా ఆహ్వాన కమిటీకి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి పట్టణ ప్రముఖులు, మేధావులు, అన్ని రంగాల్లో కూడా నిష్ణాతులుగా ఉండి వేములవాడ పట్టణం నియోజకవర్గ అభివృద్ధి కాంక్షించే ప్రతి ఒక్కరు కూడా ముందుగా నా యొక్క ధన్యవాదాలను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈనాటి నా పౌర సన్మాన సభా కార్యక్రమ సభాధ్యక్షులు ఉన్నటువంటి మిత్రులు తిరుమల్ గౌడ్ గారు, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దలు, తెలంగాణ రావడానికి ముఖ్య కారకుడు, తెలంగాణ ప్రజల అందరినీ కూడా పోరాటంలో కలిసి తీసుకురావడానికి అన్ని పార్టీలను, అన్ని ప్రజా సంఘాలను, అన్ని కుల సంఘాలను, అన్ని మహిళా సంఘాలను, యువతను, విద్యార్థి విద్యార్థులను ఏకతాటిపై ఉద్యమం నడిపించినటువంటి పెద్దలు మరి కోదండరావు గారు నా ఈ కార్యక్రమం ముఖ్య అతిథి రావడం ఆనందదాయకంగా ఉంది. వారికి కూడా ప్రత్యేకంగా స్వాగతం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ పౌర సన్మానానికి ఒక ఆహ్వాన కమిటీగా ఏర్పడి పట్టణంలో ఉన్నటువంటి అన్ని సంఘాలకు సంబంధించిన బాధ్యుల్ని ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్మెంట్ చేసే విధంగా కష్టపడ్డటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు రమణ గారు, ఇంకా చాలా మంది ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి వేదిక ముందు వరుసలో ఉన్నటువంటి పెద్దలు, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి వేములవాడ పట్టణ అన్ని వర్గాల్లో ఉన్నటువంటి ప్రముఖులు, వ్యాపార వర్గాలు, వాణిజ్య వర్గాలు, ప్రభుత్వ రంగ సంస్థలో ఉన్నటువంటి వాళ్ళు, ఉపాధ్యాయులు, ఇతర వివిధ దేవాలయ సంబంధించిన ఉద్యోగులు, అడ్వకేట్లు, పాత్రికేయ మిత్రులు, కవులు, కళాకారులు, అన్ని రంగాల్లో నిష్ణాతులందరూ కూడా ఇందులో కనిపిస్తున్నారు. అన్ని కుల సంఘాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు, ఇతర ప్రాంతాల నుంచి కూడా నాపై ప్రేమతో వచ్చినటువంటి నా సహచర మిత్రులు, పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వానికి పాత్రికేయ మిత్రులు కూడా నా హృదయపూర్వక నమస్కారం సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు నిధులు ఇవ్వకపోవడం వల్ల కాంట్రాక్టులు పనులు నిలిపేసి ఇస్తలేని చెప్పండి, అది కూడా మాట్లాడడం జరిగింది. వీలైనంత తొందరగా సాగునీటి రంగంలో కూడా ఈరోజు ఈ రైతాంగానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు, ప్రాజెక్టులు కూడా పూర్తి చేసేటువంటి కార్యక్రమాన్ని మేము తీసుకుంటున్నామన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, వైద్య పరంగా కూడా ఆసుపత్రిని సందర్శించడం, అనేక అంశాలను గుర్తించడం, వీలైనంత ఎక్కువగా పోస్టులు కావాలంటే వాటిని కూడా నిరుపేద పేదలకు ఉపయోగపడే విధంగా వైద్యాన్ని అందించేటువంటి కార్యక్రమాన్ని, విద్యను కూడా ఉన్నతమైనటువంటి స్థితిలోకి తీసుకుపోవడం కోసం మేము చేసేటువంటి ప్రయత్నంలో సాగునీటి రంగం, త్రాగునీటి రంగం, రోడ్లు, బ్రిడ్జీలు, విద్య, వైద్యం అందరికీ అందాలని చెప్పిన లక్ష్యంలో నేను పనిచేస్తూ ముందుకు పోతున్నా. ఓ పక్కన ముంపు గ్రామాలని, ఆ ముంపు గ్రామాల సమస్యలు కూడా ఆకలింపు చేసుకొని ఆ సమస్యల పరిష్కారం కోసం, ఉపాధి పరిస్థితులు తీసుకోవడం కోసం కూడా నేను చేస్తున్నటువంటి ప్రయత్నం మీరు అందరూ కూడా ఇప్పటికే పత్రికల ద్వారా చూస్తున్నటువంటి పరిస్థితి. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను మీ అందరూ కూడా, మేము తీసుకుపోయే నిర్ణయాలు కొన్ని కటుగా ఉండొచ్చు, ఒకరిద్దరికి చేదుగా అనిపించచ్చు, ఒకరిద్దరికి నష్టం చేయొచ్చు, కానీ సమాజానికి హితవుగా, సమాజానికి ఉపయోగపడే విధంగా అలాంటి నిర్ణయాలు ఉన్నప్పుడు మీరందరూ కూడా సహకరించి ఆ కార్యక్రమాలను ముందుకు తీసుకోవచ్చు, నాకు మద్దతుగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కూడా పేరు పేరున నాకు సన్మానం చేస్తున్న పెద్దలతో పాటు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మీ అందరూ కూడా నా వైపు నుంచి విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు మేము చేసే మా ముందున్నటువంటి కార్యక్రమాలు, ఈరోజు ప్రభుత్వం ఉన్నాం కాబట్టి మేము మా ముందున్నటువంటి సమీక్ష సమావేశంలో పేపర్ ఆధారంగా, గతంలో ఉన్న నివేదికల ఆధారంగా నాకున్నటువంటి అనుభవంతో మేము నిర్ణయం తీసుకుంటూ ముందుకు పోతున్నాం. వాళ్ళు అలాంటి నిర్ణయాలలో ఎలాంటి ఎక్కడైనా పొరపాట్లు కానీ, లేదా ఎక్కడైనా ఈ విధంగా పోతే ఇంకా ప్రజలకు శ్రేయస్సుగా ఉంటుందని మీకు అనిపిస్తే మీరు తప్పనిసరిగా మీ మీ సూచనలు పట్టణ ప్రముఖులుగా ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ కూడా కుల సంఘాల వారిగా వచ్చిన వాళ్ళు, అన్ని వర్గాల వారు వచ్చినటువంటి వాళ్ళు విడిగా నన్ను కలిసి మీరు చెప్పినట్టయితే తప్పనిసరిగా మా మార్గాన్ని మార్చుకొని ఇంకా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం చేస్తాము. అందులో ఏమాత్రం బేసిజం లేని మాట చెప్తా ఉన్నా. నేను చెప్పింది నిన్న ఆలోచన లేదు. నేను ఈరోజు కరీంనగర్ వెళ్ళాలంటే కొదురుపాక నుంచి రోడ్డు 34 కిలోమీటర్లు అంట, కొందరు నుంచి బోయినపల్లి మీద పోదంటే ఇంకో 8 కిలోమీటర్లు ఎక్కువ కావచ్చు. అది మన మంచిగా అవసరం కూడా. ఆ విధంగా కూడా కరీంనగర్ రావడానికి ప్రయాణం చేయడానికి నాకు ఎలాంటి అభ్యర్థులు లేని మాట చెప్తున్నా. ఎందుకంటే మన మధ్యలో అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, సైద్ధాంతిక విభేదాలు ఉండొచ్చు, సిద్ధాంతపరంగా విభేదాలు ఉండొచ్చు, కానీ అందరి లక్ష్యం ఏ ప్రాంతం అభివృద్ధి జరగాలి, మన ప్రాంతం ముందుకు పోవాలని చెప్పిన ఆలోచన. కాబట్టి మీ ఆలోచన కొరకు ఏకీభవిస్తూ తప్పనిసరిగా ఆ క్రమంలో రావడం కోసం ఎప్పుడు ప్రయత్నిస్తుంటూనే ఉంటా, మీతో ప్రయత్నం చేస్తానని చెప్పిన మాట ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, నా ఎన్నికల్లో గెలుపు కోసం కష్టపడి మీరంతా ఈరోజు నన్ను గెలిపించిన తర్వాత నాకు పౌర సన్మానం చేస్తే చాలా ఆనందంగా ఉంది. ఈ ఊరు అల్లుడిగా, రుద్రంగిలో పుట్టిన బిడ్డగా వేములవాడ కల్లుడిగా ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత మీ అందరితో మమేకమై మీ మధ్యలో ఉంటూ ముందుకు పోతున్నటువంటి క్రమంలో మీరంతా కూడా ఇప్పటికి అనేక మంది అనేక రకాల అనేక వర్గాలు సన్మానం చేస్తున్నాయి. ఈరోజు పౌర సన్మానం అన్ని వర్గాలు కలిపి చేయడం అనేది ఇది ఆనందంగా ఉంది. ఈరోజు సన్మానం అంటే ఒక రకంగా ఇతరులకు స్ఫూర్తేమో కానీ మాకు మాత్రం బరువే. మీరు చెప్పేటువంటి ఈ దండలు కానీ మీరు చేసేటువంటి శాలువలన్నీ కూడా ఒక్కొక్క సమస్యగా భావిస్తూ ఆ సమస్యలు పరిష్కారం చేయడానికి కోసం ప్రయత్నం చేస్తుంటూ ముందుకు పోతానన్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా గెలుపు కోసం ఆ రోజు కష్టపడ్డటువంటి నా మిత్ర బృందంతో పాటు నా పార్టీ సహచర మిత్రులతో పాటు మీరంతా కూడా కష్టపడ్డారు. అదేవిధంగా పెద్దలు కోదండరామ్ గారు కూడా ఆనాడు తెలంగాణలో మార్పు కోసం, తెలంగాణలో ఈ పార్టీ భూస్థాపితం కావాలి, ప్రభుత్వం మళ్ళీ కూకటి వేలతో పడిపోవాలని చెప్పని ఆలోచిస్తూ పనిచేసినటువంటి కోదండరామ్ గారు ఎంత బిజీగా ఉన్న రాష్ట్రంలో వేములవాడలో కూడా ఓ పేద బిడ్డ, వేములవాడలో కూడా అనేక సార్లు పోరాటం చేసి వెనుకబడ్డ బిడ్డ, వేములవాడలో అటు డబ్బుల వర్షం కురుస్తుంది, మరి నా బిడ్డ తట్టుకుంటున్నదని చెప్పని నా గెలుపు కోసం వచ్చిన కోదండరామ్ గారు కూడా అటు చెక్కపల్లికి వచ్చిండు, నూకలమనికి వచ్చిన వారు కూడా నా గెలుపులో భాగస్వామైనటువంటి వారు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరు కూడా ఆనాడు చెప్పినాం, అటువైపు డబ్బు, అటువైపు అధికారం, ఇటువైపు నేను పేదవాడిని మీ వాడిని అని చెప్పిన మాట నేను చెప్పడం జరిగింది. ఇప్పటికే అనేక ప్రాంతాల్లో కూడా గతంలో నన్ను ఏ విధంగా పిలిచిండ్రో అదే విధంగా పిలువని చెప్పిన. కొందరు ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక దగ్గర రెండు దగ్గర పేర్లు వరుస మార్చి మాట్లాడితే నేను దండం పెట్టి చెప్పిన, అరే అన్నాను అన్నానే, తమ్ముడన్ను తమ్మే అను, కాకంటే కాకాను, మామంటే మామాను, మళ్ళీ కొత్తగా ఈ సారైన పదం తీసుకురాకు అని చెప్పిన. ఇప్పుడు కూడా చెప్తున్నా, దయచేసి గతంలో ఏ విధంగా మీ మధ్యలో ఒదిగున్నానో ఇప్పుడు కూడా మీ మధ్యలో ఒదిగుంటా, భవిష్యత్తులో కూడా అదే విధంగా ఉంటా. శేష జీవితంలో దేవుడు ప్రకటించిన భవిష్యత్తు గతంలోనే ఇప్పుడు కూడా ప్రకటిస్తున్నా, మీ మధ్యలో మీ బిడ్డగా ఉండడానికి ఒదగడానికి నేను ఇష్టపడతా.